హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వచ్చి మనం బాబులాల్ ప్రకాష్ నారాయణ్ కాటన్ షాప్లో ఉన్నామండి. ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్. సో బిజినెస్ చేసే వాళ్ళైతే ఈజీగా అండ్ హ్యాపీగా ఇక్కడ పర్చేజ్ చేయొచ్చండి. అలాగే సింగిల్ పీస్ 1-2 sarees కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా షాప్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. షాప్కి వెళ్ళినా కూడా సో 1-2 తీసుకున్నా కానీ మనకు చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుందండి ఇది, ఎందుకంటే హోల్సేల్ షాప్ కాబట్టి. సో సింగిల్ కూడా ఇస్తారు, బట్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ మనకు డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో హోల్సేల్ ప్రైస్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా శారీ పిక్ సెండ్ చేసి వాళ్ళను ప్రైస్ అడగొచ్చండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి సో మీరు మాట్లాడొచ్చండి. అలాగే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న sarees వచ్చేసి మనకు 650 ప్రైస్ అండి. సో ఇది రీటైల్గా ఇచ్చే ప్రైస్ అనమాట. షాప్ వాళ్ళు ఇచ్చే రీజనబుల్ రీటైల్ ప్రైస్ అనమాట ఇది. అలాగే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న sarees అన్నీ కూడా 750 అండి. సో ఇందులో మీరు 1-2 sarees కూడా తీసుకోవచ్చు అనమాట డైరెక్ట్గా షాప్కి వెళ్ళి, లేదంటే వాళ్ళు కొరియర్ చేస్తారా. సో వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో నేను స్క్రీన్ పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు సింగిల్ పీస్ కూడా సెండ్ చేస్తారా లేదా సో ఒకసారి క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ కాబట్టి బల్క్ లాగానే తీసుకోవాల్సి ఉంటుంది. 10,000 to 15,000 అయితే బిల్ చేయాలండి. సో హోల్సేల్గా తీసుకునే వాళ్ళకైతే సో బెస్ట్ షాప్ అని చెప్పాలండి. సో చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి. సమ్మర్లో అయితే మనకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వస్తాయండి. కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, మూవ్ అవుతూనే ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటాయి. నేను కూడా పర్సనల్గా ఇందులో తీసుకున్నా కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కానీ, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు కానీ, చేయాలనుకునే వాళ్ళు కానీ, మీరు ఎవరైనా కానీ ఇందులో బల్క్ లాగా పర్చేస్ చేసి అయితే మీరు శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. వచ్చేది మనకి ఇప్పుడు 1-2 మంత్స్లో సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఇంకో 2 మంత్స్లో. సో అప్పుడైతే cottonsarees బాగా సేల్ అవుతాయండి. సో మీరు ఆలోపు మీరు బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు స్టార్ట్ చేయొచ్చండి. అలాగే పర్సనల్ యూస్ కోసం అయితే మీరు బల్క్ లాగా తెప్పించుకోవాలన్నా కూడా సో తెప్పించుకోవచ్చండి. అంత బాగుంటాయి అన్నమాట. మీరు సెట్ లాగా తీసుకోవాలని ఏం లేదండి, సెట్లో మీకు నచ్చినన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో ఇక్కడ చూపిస్తున్న శారీస్లో మీకు ఏది నచ్చినా కూడా వాళ్ళకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీరు డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవచ్చు అండి. ఈ శారీస్కి కూడా అన్ని బ్లౌజెస్ ఇలా సపరేట్గా ఉంటాయి అన్నమాట. ప్రతి శారీకి కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. సపరేట్ బ్లౌజ్ పీస్ ఉంటుంది. సో శారీలోనే మనకి ఇలా సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. అలాగే పెద్దవాళ్ళకు ఇలా బార్డర్ టైప్ sarees కావాలన్నా కూడా కాటన్లోనే ఇలా టై అండ్ డై శారీస్లోనే మనకు బార్డర్ sarees అయితే ఉన్నాయండి.
సో చెప్పాను కదా, కాటన్లోనే mulmul cotton, Kota cotton and cotton, smooth cotton, ఇలా చాలా cottonsarees అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఇవి వచ్చేసి బాతిక్ cottonsarees అండి. సో ఇవి ఎవరికైనా బాగుంటాయి, పెద్దవాళ్ళకి కానీ, పిల్లలకి కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ, అండ్ ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, సో వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయండి. ఇందులో కూడా మనకు బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చి హ్యాండ్స్కి రెడ్ కలర్ అనేది వస్తుంది అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. సో మీకు ఐడియా కోసమని ఒక శారీలో ఓపెన్ చేసి చూపించారు. మీరు బల్క్ లాగా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా ఈ షాప్లో అయితే పర్చేస్ చేయొచ్చండి. సో ఇంకే వేరే ప్రింట్లో అయితే ఈ cottonsarees ఉన్నాయి. సో కాటన్లో మీకు ఎన్ని వెరైటీస్ కావాలన్నా కూడా ఈజీగా దొరికిపోతాయండి. అండ్ బిజినెస్ చేసే వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, చేయాలనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ షాప్ను ఒకసారి విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Secunderabad జనరల్ బజార్ Mahankali temple పక్కకే ఉంటుందండి. అండ్ ఎలాంటి డౌట్ ఉన్నా కూడా వాళ్ళ ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళ address details and sari details, courier details అవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. అలాగే ఇవి చూపించేవి కోటా cottonsarees అండి. వీటి ప్రైస్ వచ్చేసి 1250 చెప్పారు. సింగిల్ పీస్ కూడా మనకు 1250 పడుతుంది. డైరెక్ట్గా షాప్కి వెళ్ళి తీసుకోవచ్చండి. అండ్ బల్క్ లాగా కొనే వాళ్ళకు మనకు ప్రైస్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ ఇలా సపరేట్గా వస్తుంది. సో కోటా cottonsarees చాలామంది ఇష్టపడతారు. అలాగే సమ్మర్లో కట్టేవాళ్ళు అండ్ రెగ్యులర్గా cottonsarees కట్టేవాళ్ళు కూడా cottonsarees తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా మీరు ఎక్కువ మొత్తంలో సో 10,000 to 15,000 sarees తెప్పించుకోవచ్చండి. So personal use కోసం, లేదంటే మీ రిలేటివ్స్ అందరూ కూడా కలిసి అలా తెప్పించుకోవచ్చు అనమాట. సో శారీస్లో షాప్లో అయితే మనకు sarees చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే డైరెక్ట్గా విజిట్ చేయండి. వీలు కాని వాళ్ళు ఆన్లైన్లో తెప్పించుకోండి. సో ఇది ఇవాల్టి వీడియో అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకెలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో షాప్ వాళ్ళ అడ్రస్ అండ్ డీటెయిల్స్ ఇస్తాను, సో చెక్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. సో ఎవరికొకరికైతే యూజ్ అవుతుంది కదా, అలాగే బిజినెస్ చేసే వాళ్ళకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీశానండి. అండ్ ఇక్కడ sarees అయితే హాట్ కేక్ లాగా సేల్ అవుతాయండి. నేను చూసాను పర్సనల్గా, నేనైతే సో తీసుకున్నాను అనమాట ఈ షాప్లో, అందుకని చెప్పగలుగుతున్నా. సో సమ్మర్లో అయితే ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే వస్తాయండి. అండ్ ఇప్పుడు కూడా పర్సనల్ కానీ బిజినెస్ కానీ సో మీరు తీసుకోవచ్చండి హ్యాపీగా. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.